ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. హైదరాబాద్ నగర పరిధిలోని మాదాపూర్ పోలీస్ స్టేషన్లో రాత్రి అగ్ని ప్రమాదం అయితే జరిగిందనమాట.
మాదాపూర్.
సీజ్ చేసిన సిలిండర్లు పేలడంతో ఒక్కసారిగా మంటలు అయితే చెలరేగాయి. పిఎస్ వద్ద ఉన్న సిజెడ్ సిలిండర్లపై బాణసంచ నుంచి నిప్పురవ్వలు పడటంతో మంటలు చెలరేగినట్లు తెలుస్తుంది.
తెచ్చుకుని కూర్చోవాలన్నమాట. డ్రాప్ చేస్తాను.
దీంతో ఒక్కసారిగా సిలిండర్లు పేలాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అయితే అదుపులోకి అయితే తీసుకొచ్చారు. ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియ రావాల్సి అయితే ఉందన్నమాట. సో ఈ విధంగా ఇప్పుడు మనకి హైదరాబాద్ నగరంలోని మాదాపూర్లో ఈ విధంగా ఘోర సంఘటన అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో నేను అందిస్తూ ఉంటాను మీకు.